మిత్రులారా, మన ఆయిల్ పామ్ తోటలో జిలుగు, జనుము, నవధాన్యాలు చల్లినాం. అవి ఇప్పుడు దున్నడానికి రెడీ అయినాయి. అరవై రోజులు అవుతుంది, పూతకొచ్చింది చూడొచ్చు. ఇది ఎకరానికి పది నుంచి పన్నెండు కిలోలు చల్లుతారు. మనం నలభై కిలోల జనుము, ముప్పై కిలోల జిలుగు, నవధాన్యాలు మొత్తం ఒక క్వింటల్ చల్లిన ఎనిమిది ఎకరాలకు. చూడొచ్చు ఎట్లా పెరిగినావు, చెట్లు పెరిగినట్టే పెరిగినాయి. ఈ పూతకొచ్చినాయి. ఇప్పుడు కొద్దిగా మనం మూడు సంవత్సరాల నుంచి చల్లడం ద్వారా బలంగా పెరిగినాయి. ఈ ఎకరానికి పన్నెండు నుంచి పది నుంచి పన్నెండు కిలోలు చల్లుకోవచ్చు. ఒక ఎకరానికి పది నుంచి పన్నెండు టన్నుల ఈ పచ్చిరొట్ట పైరు మనం దున్నడం ద్వారా వస్తుంది ఎకరానికి. ఒక క్వింటలు ఈ పచ్చిరొట్ట ద్వారా జిగాని జనుము కానీ నత్రజని అంటే యూరియా రెండు కిలోల నర ఒక క్వింటల్కు. అదే పొటాష్ అయితే ఒక కిలో మూడు వందల గ్రాములు. అదే భాస్వరం డిఏపి అయితే ఒక కిలో రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాములు. అంటే ఒక టన్నుకు పదమూడు కిలోల పొటాష్ వెళ్తుంది. పది పదమూడు నుంచి పదిహేను కిలోల డిఏపి భాస్వరం వెళ్తుంది. ఫాస్ఫరస్ ఇరవై ఐదు నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల నత్రజని వెళ్తుంది. అట్లా మన మన ఒక్క ఎకరానికి పది నుంచి పన్నెండు టన్నుల పచ్చి రొట్టె వెళ్తుంది. ఇక లెక్కేసుకోవచ్చు మిత్రులు. ఒక్క టన్నుకు ఇరవై ఐదు కిలోల నత్రజని, పదమూడు కిలోల పొటాష్, పదమూడు కిలోల భాస్వరం. అట్లా మన ఒక్క ఎకరానికి పది నుంచి పన్నెండు టన్నులు అంటే మన ఎనిమిది ఎకరాలకి ఎన్ని టన్నులు అవుతుంది చూడండి. ఇవి ఈ బులిపడి పూతకు వచ్చినప్పుడు దున్నడం ద్వారా దీనికి బులుపు ఉంటుంది చూడొచ్చు, చూపిస్తా చూడొచ్చు ఎంత బలంగా పెరిగినా మన ఆయిల్ పామ్ చూడొచ్చు. దీని వేర్లకు బులిపడి వస్తాయి చూడొచ్చు మిత్రులారా, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇది నేలను గుల్లబరుస్తుంది, మనకు సేంద్రియ పదార్థం తయారవుతుంది ఇది దున్నడం ద్వారా, ఇలా దున్నడం ద్వారా. చూడొచ్చు మిత్రులారా మన ఆయిల్ పామ్. దీనికి యూరియాలు డిఏపీలు ఎట్లా వచ్చినాయి చూడు, గెలెలు బలంగా పెరిగింది పచ్చి రోడ్డ పైల ద్వారా. చూడొచ్చు హ్యూమస్ ఎట్లున్నదో మన భూమిలో. ఎర్రలు ఒక్కొక్క వానపాము జానడు నుంచి మూరేడు ఉన్నాయి. అంత పెద్ద వానపాములు ఉన్నాయి మన చేనులో. పూర్తిగా సేంద్రియంగా తయారైంది ఈ భూమి. మన భూమి ఎంత బలంగా ఉంటే ఇగో ఇవి ఇంత బలంగా పెరుగుతాయి చూడండి.
జనుము, జీలుగు. టన్నుకు పది నుంచి పదమూడు కిలోల పొటాష్, టన్నుకు పది నుంచి పదమూడు కిలోలన్నర దాకా భాస్వరం, టన్నుకు ఇరవై ఐదు కిలోల నత్రజని యూరియా వెళ్తుంది. అటువంటిది మనకు ఒక ఎకరానికి పది నుంచి పన్నెండు టన్నుల పచ్చిరొట్ట పైరు వేస్తే మనం దున్నడం ద్వారా, భూమి కలపడం ద్వారా అట్లా పది టన్నులకు రెండు క్వింటల యాభై కిలోల పొటాష్, రెండు క్వింట క్వింటల్ ముప్పై కిలోల భాస్వరం, క్వింటల్ ముప్పై కిలోల పొటాష్, రెండు క్వింటల యాభై కిలోల అంటే ఐదు బ్యాగులు నత్రజని అందుతాయి మన భూమికి. ఇట్లా పచ్చి రొట్లు పైర్లు వేయించడం ద్వారా మన భూమి ఆరోగ్యంగా తయారవుతాయి. చూడొచ్చు ఎంత చిక్కగా ఉన్నాయో. కాకపోతే దీర్ఘకాలంగా పనిచేస్తుంది. మనం రసాయన ఎరువులు వేస్తే అప్పుడు పది నుంచి పది పదిహేను రోజుల చూపిస్తుంది, అది వృధాగా. ఒక క్వింటల యూరియా వేస్తే అందులో నలభై ఆరు కిలోల నత్రజని మాత్రమే అందుతుంది, యాభై నాలుగు కిలోలు ఉత్తది అది. ఆ ఉత్తదంతోనే మన భూమికి నష్టం. కాబట్టి మిత్రులారా, ఈ జిలుగు జనుము పచ్చి రోడ్ల పైర్లు పెంచడం ద్వారా మన భూమిని కాపాడిన వాళ్ళం అవుతాం. సేంద్రియ రసాయన ఎరువులు తక్కువ పడతాయి మన భూమిలో. చూడొచ్చు మన ఆయిల్ ఫామ్ చూడండి ఎంత వచ్చినాయో. ఎప్పుడు కానీ సేంద్రియ సేంద్రియంగా పోతే మన భూమిని కాపాడుకుంటాం. అలాగే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం, మన చేను ఆరోగ్యంగా ఉంటుంది, మన పంట ఆరోగ్యంగా ఉంటుంది. ఇందులో మధ్యలో కందకం తీసిన నీళ్ళు తాగటానికి. ఈ ఆయిల్ ఫామ్ తోట వారేయాలంటేనే పుష్కలంగా నీళ్ళు కావాలి. చూడొచ్చు మిత్రులు ఎంత పెరిగినాయో, అదంతా పచ్చిగా మొత్తం చిలుగు జనమే పచ్చగా ఉన్నది. ఆయిల్ పామ్ చెట్లు కూడా అందులో ఎట్లా ఉండే పచ్చగా. మనం మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మన చేనులో ఈ జిలుగు జనుము, పచ్చి రోడ్ల పైర్లు, నవధాన్యాలు, కూరగాయ విత్తనాలు చల్లడం జరుగుతుంది. మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మూడు సంవత్సరాలకు మన చేను ఎంత ఆరోగ్యంగా తయారైందో ఊహించగలరు. చూడండి, దీనికి సంవత్సరం నుంచి వెళ్ళి నత్రజని వేయలే, ఎన్పీకే ఎరువులు, యూరియా, పొటాష్, భాస్వరం ఏనే వేయలే. చూడండి ఎంత పచ్చగా ఉందో ఈ జిలుగు జనుము పెంచడం ద్వారానే. అలాగే డి వేస్ట్ డీకంపోజర్ వారిస్తా నేను. ఒక్కసారి జీవామృతం వారిచ్చిన, ఎన్పీకే ఎరువులు డాక్టర్ కిషన్ చంద్ర వారి కూడా పారిచ్చిన. ఇట్లా చూడొచ్చు మనం మిత్రులారా.
రెడీ, మనం కోత కొదిలేయడానికి రెడీగా ఉన్నది మన చేను. స్టెమ్ చూడండి ఎట్లయిందో, ఆరోగ్యంగా ఉంది. మిత్రులారా, నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, చెప్తాను. ధన్యవాదాలు మిత్రులారా, ఈ వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు.